హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి. ఇవాళ మేము కాకరకాయ కారపొడి చేస్తున్నాం అనమాట. చూసేయండి మీరైతే. ముందుగా కాకరకాయలు అయితే ఈ విధంగా రౌండ్గా పల్చగా అయితే కట్ చేసుకున్నాను. చాలామంది కాకరకాయ పైన గీకేస్తారు, కానీ అది ఉంటేనే చాలా బాగుంటుంది. నేనైతే అలానే ఉంచాను. కాకరకాయ కారపొడికి కరివేపాకు కూడా కావాలన్నమాట. చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది. అందుకనే ముందే కరివేపాకు కూడా కోసి నీళ్ళలో వేసి కడిగేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి కాకరకాయ కారపొడి, ట్రై చేయండి. ఇడ్లీలోకి కానీ, దోశల్లోకి కానీ, చపాతీలోకి కానీ, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నం అయితే అస్సలు చెప్పనక్కర్లే లేదు, అసలు ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటామన్నమాట. అలాగే ఒక 2 ఎల్లిపాయలు కూడా ఒలిసాను, కొన్ని ఫ్రై చేసిన పల్లీలు కూడా ముందే ఏంపి పక్కన పెట్టేశాను అనమాట. ఇవి పొట్టు తీసి ఇందులో కూడా కొన్ని వేస్తాను. అవి చూడండి, పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయలు అందులో వేసి మంచిగా సమానంగా గంటెతోటి కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే కింద ఏగుతాయి, పైన పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అందుకే మొత్తం కూడా మంచిగా సమానంగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇవి చక్కగా బ్రౌన్ కలర్ వస్తే మంచిగా కరకరలాడేటట్టు ఫ్రై చేసుకోవాలి కాకరకాయలు. లేదంటే చేదు చేదు ఏముండదు, చాలా బాగుంటుంది. కాకరకాయలు వేగినాక కారపొడి తిని చూస్తే అస్సలు మీరు వదలనే వదలరు, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. చూడండి, కొంచెం ఈ విధంగా చక్కగా ఏగిపోయాయి కదా. ఇప్పుడైతే ఇలా ఏగినాక తీసి ఇవైతే పక్కన పెట్టేస్తాను. చూడండి, గింజలు కూడా తీయవసరం లేదు. ఇంకా ముదురుకాయలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇవి లేతగున్నాయి కానీ ముదురు కాకరకాయలు అయితే మంచి కండ కూడా ఉంటుంది కదా, ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. అవి ఏగిపోయాయి, తీసేసాను. అలాగే ఇంకొన్ని కూడా మిగిలాయి. ఒక హాఫ్ కేజీకి పైనే తీసుకున్నాను నేను కాకరకాయలు అయితే. మా వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అందులో ఇప్పుడు పిల్లలకి కొంచెం జ్వరాలండి, అస్సలు ఏది తినమన్నా వద్దు వద్దంటున్నారు. ఇది చేస్తానంటే సరే మమ్మీ చేసేయని అంటారు. మా హనిగాడైతే అసలు ఇక పండగే కాకరకాయ అంటే. ఇవి మంచిగా ఎర్రగా ఏగకపోతే ఏమవుతుంది, మనం మిక్సీ పట్టేటప్పుడు తిరగవన్నమాట. అందుకే చక్కగా ఇవి ఫ్రై చేసుకున్నాక చల్లారబెట్టుకున్నాక మెత్తగుండకుండా కరకరలాడితే మిక్సీ పడితే చక్కగా వచ్చేస్తాయి పొడి పొడిలాగా. కానీ మాకు పొడిగా కంటే కొంచెం అంటే తడి తడి ఉంటేనే, ముద్దలాగుంటేనే బాగుంటుంది. మేమైతే అలానే కొంచెం, అందుకనే ఎల్లిపాయలు కూడా నూనెలోనే ఫ్రై చేస్తాను, అలా తడి తడి ఉండాలని కారపొడి.
కొంతమందికి పొడి పొడిగా ఇష్టం ఉంటే మాకు ఇలా ఇష్టం అనమాట. చూడండి చక్కగా ఏగిపోయాయి గింజలు కూడా అసలు చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట కాకరకాయ గింజలు. ఈ కాకరకాయ పొడి అయితే మాకు కనీసం 2 రోజులే కూడా కష్టమే, ఇవాళ రేపట్లో అయ్యే పోతుంది, అస్సలు ఉండదన్నమాట. అంత ఇష్టంగా తింటాం మేము. చూడండి చక్కగా ఇవి కూడా ఎగిపోయాయి, తీసేస్తున్నాను. మంచి బ్రౌన్ కలర్ చూసారుగా ఏ విధంగా ఏగాయో. మళ్ళీ మీకు ఇవి చల్లారినాక చూపిస్తాను కాకరకాయ ఎలా తునుగుతుందో మీకు. అలానే ఇక ఎల్లిపాయలు కూడా వేసేసాను. హనిగాడు కొంచెం భయపడి వీడియో తీయలేదు, ఏగేటప్పుడు చిటపిట అంటే మీద పడతాయని. కరివేపాకు కూడా కొద్దిగా వాటర్ ఉంటే పడ్డాయి అనమాట. ఇది కూడా తీయలేదు పాపం, భయానికి దూరంగా వెళ్ళిపోయింది పడిపోద్దని మీద. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా ఇవి మూడు ఏగిపోయాయి కదా. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలి కాకరకాయలు చక్కగా చల్లారేంత వరకు. చూడండి ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఆరబెట్టుకోవాలి. అలానే పైన నేను పల్లీలు కూడా వేసాను. పల్లీలు కొంచెం మరిన్ని వేసాను, ముద్ద ముద్దగా ఉండాలని కారపొడి అయితే. ఇవి చూసారు కదా, ఇలా పట్టుకోగానే అలా తునిగిపోవాలన్నమాట ముక్క. చక్కగా చల్లారిపోయాయి ఇవి అయితే. ఇక ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అన్నీ ఒక మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. పల్లీలు కూడా పైన గార్లిష్ లాగా వేసుకుంటారు కానీ మాకు ఇలానే ఇష్టం. చక్కగా తింటూ ఉంటే తగులుతూ ఉంటాయి అన్నమాట పంటికి పల్లీలు కూడా. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరుకు బరుకు పట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనికి సరిపడినంత కారం, సరిపడంత అంటే మనం ఎంత కారం తింటామో అంత. చూడండి 3 చెంచాలు అయితే వేసాను నేను. అలానే 3 చెంచాల ఉప్పు కూడా, చిన్న చెంచాలు అనమాట. చూసారు కదా, ఇక ముద్ద ముద్ద అంటే ఇలా ఇలా వస్తుంది అనమాట. చాలామంది చక్కగా పొడి పొడిగా పడతారు కానీ నాకు ఇలానే ఇష్టం, అందుకని ఇలానే చేశాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇది ఇలా చక్కగా వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకొని తింటే అసలు ఇక ఎలాంటి కూర కూడా పనిచేయదు, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అసలు అన్నం పెట్టేనా మమ్మీ అంటే వద్దన్నది. మా హనిగాడు కారపొడి అయిపోగానే నాకు కావాలనేసి కూర్చుంది. ఇక ఫుల్ పండగ అని చెప్పానుగా, అసలు ఎంత బాగా తింటుందంటే ఇక పాప 4 రోజులు అవుతుంది సరిగ్గా అన్నం తినక, ఈ జ్వరం మీద ఏమీ తినబుద్ధి అవ్వట్లేదు అనేసి. జ్వరం అయితే తగ్గిపోయింది, అందుకే చక్కగా తలస్నానం అయితే చేయించాను. అలానే ఇది చక్కగా దోశ వేసేటప్పుడు పైన కొంచెం లైట్గా కొద్దిగా కారపొడి వేసుకొని దోశ అంతా రాసేసి తింటే అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే అలానే తింటాను. మరి ఇంకా లేట్ ఎందుకు, పదండి వేసేసుకుందాం కారం దోశ. చూసారా, ఈ విధంగా దోశ వేసుకున్నాక ఒక స్పూన్ పొడి కారం అయితే వేసేస్తున్నాను. చూడండి చక్కగా ఈ విధంగా.
అసలు స్మెల్ అయితే ఈ ఆ దోశకి కారపొడానికి అసలు మామూలుగా రావట్లేదు అనమాట. చక్కగా గంటతో దీన్ని నిండా అనుకున్నా. ఇలా చక్కగా దీన్ని నిండా అనుకుంటూ నూనె కొంచెం అయితే వేసాను దోశ మాడకుండా. చూసారా ఎంత బాగుందో. నీకేం లేదండి, ఇలా చక్కగా పెట్టుకొని సైడ్కి ఏమన్నా కర్రీ ఉన్నా నేనైతే ఆలు
ఆలు కుర్మా వేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.